నమస్తే, MTV telugu digital media. ఏపీలో తాజా రాజకీయ పరిస్థితులపై కేఎంఆర్ విశ్లేషణ. ఎన్నికలు అతి సమీపంలో ఉన్నాయి. ఈ సార్వత్రిక ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు తమ వ్యూహాలకి పదును పెడుతున్నారు. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే మూడు ప్రాంతాల్లో భీమిలి, దెందులూరు, రాప్తాడ్ సిద్ధం సభలు ఊహించిన దానికంటే చాలా భారీగా లక్షల సంఖ్యలో కేడర్ రావడంతో వైఎస్ఆర్సీపీలో మరింత జోషి రెట్టింపు అయింది. మరి ఈ సిద్ధం సభలు మూడు ప్రాంతాల్లో ప్రాంతీయ సదస్సులుగా పెట్టి స్పందన బట్టి మిగిలిన ప్రాంతాల్లో విస్తరించాలనేది మరి వైఎస్ఆర్సీపీ అధిష్టానం భావించిన తరుణంలో మరి ఈ రోజున తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీలో సీనియర్ నాయకులతో పాటు ఐప్యాక్ టీంని కూర్చోబెట్టి ఎన్నికలు ఎలా ఎదుర్కోవాలి, ఎన్నికల వ్యూహాలపైన సుదీర్ఘంగా చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి ప్రయాణం చేయడానికి ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు. ఈ రెండు పార్టీలతో పాటు జాతీయ స్థాయిలో బీజేపీ కూడా కలిసి వస్తుందనేది నిన్న రాప్తాడ్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలను బట్టి అర్థమవుతుంది. అంటే ఈ మూడు పార్టీలను ఎదుర్కోవాలంటే వైఎస్ఆర్సీపీ ఎలాంటి వ్యూహాలు రూపొందించాలి, అభ్యర్థుల ఎంపిక ఏ విధంగా ఉండాలి, ఒకవేళ అభ్యర్థులని కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ప్రస్తుత రాజకీయ సమీకరణలు, ప్రత్యర్థుల ఎత్తులను సిత్తు చేయడానికి వైఎస్ఆర్సీపీ అధిష్టానం వ్యూహాత్మక అడుగులు వేస్తూ ఇప్పటికే ఆరు జాబితాలు అభ్యర్థుల జాబితా ప్రకటించారు వైఎస్ఆర్సీపీ అధిష్టానం. మరి ఈ జాబితాల్లో కూడా ఆయా నియోజకవర్గాల్లో సామాజిక సామాజిక వారీగా సామాజికాలు సామాజికంగా అంచనాలు రూపొందిస్తూ అభ్యర్థులను అవసరమైతే చివరి నిమిషంలో మారుస్తామని కూడా వైసీపీ అధి అధినాయకత్వం ప్రకటించిన నేపథ్యంలో ఇప్పుడు సమీకరణలు మారుతున్న క్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూడా కలిసి వెళ్లాలని ప్రయత్నం జరుగుతున్న తరుణంలో అభ్యర్థులను అవసరమైతే చివరి నిమిషంలో మారుస్తామని కూడా వైసీపీ అధి అధినాయకత్వం ప్రకటించిన నేపథ్యంలో ఇప్పుడు సమీకరణలు మారుతున్న క్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూడా కలిసి వెళ్లాలని ప్రయత్నం జరుగుతున్న తరుణంలో సమీకరణలు కొంచెం సవరించుకుంటూ సామాజిక వర్గాల వారీగా ఏ సామాజిక వర్గానికి ఆయా నియోజకవర్గంలో అవకాశం కల్పిస్తే విజయం వస్తుంది. Why not one seventy five లక్ష్యంగా అడుగులు వేస్తున్న వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఇప్పుడు అభ్యర్థులు ప్రకటించిన ఆరు జాబితాల అభ్యర్థులు ఒకటి అర స్థానికంగా ఉన్న పరిస్థితులు, తాజాగా ఐప్యాక్ ఇచ్చిన సర్వేల ఆధారంగానే ఆ మార్పు స్వల్ప మార్పు ఉంటుందనేది ఒక ప్రచారం జరుగుతుంది. మరి వాళ్ళ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో ఇవాళ ఏపీలో జరిగే ఎన్నికల సంగ్రామంలో వైఎస్ఆర్సీపీ అనుసరించాల్సిన విధానాలు, why not one seventy five ఏ విధంగా నినాదాన్ని ప్రజలు తీసుకెళ్ళామో ఆ నినాదానికి ఆధారంగానే అభ్యర్థుల ఎంపికతో పాటు పార్టీ మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేయటం, సిద్ధం సభలు గ్రాండ్ సక్సెస్ కావడంతో ఈ సిద్ధం సభల్ని ప్రాంతీయ ప్రాంతాల వారీగా కాకుండా జిల్లాల వారీగా కూడా ప్రతి జిల్లాలో కూడా ఒక సభ లేకపోతే రెండు సభలు సిద్ధం సభలు పెట్టే ఆలోచన వైఎస్ఆర్సీపీ అధిష్టానం చేస్తున్నట్టుగా మనకున్న సమాచారం. ఈ క్రమంలో మరి ఈరోజు ఉదయం నుండి ఇప్పటికీ కూడా చాలా సుదీర్ఘ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులతో పాటు ఐప్యాక్ టీంతో చర్చలు జరుపుతున్నారు. దీన్ని బట్టి చూస్తే వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఎప్పుడో ఎన్నికలకు రంగం సిద్ధం చేసుకున్నప్పటికీ సాక్షాత్ పార్టీ అధినేతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా కీలకంగా ఈరోజు మీటింగ్ పెట్టి ముఖ్య ముఖ్యులతో కూడా సమీక్ష జరుపుతున్నారు. మరి ఏదేమైనా ఈ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ప్రతి సీటు గెలవాలి, నూట డెబ్బై ఐదులో ప్రతి సీటు వైసీపీ గెలవాలి అనే నినాదాన్ని ఎంచుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈరోజు జరుగుతున్న సమీక్షలో కీలకమైన అంశాలపైన ప్రత్యర్థి పార్టీల్ని సిత్తు సిత్తు చేయడానికి రూపొందించాల్సిన వ్యూహాలపైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది. రెండు మూడు రోజుల్లో సిద్ధం సభలు ఏ జిల్లాల్లో జిల్లాల వారీగా పెట్టాలా, ప్రాంతీయ వారీగా సక్సెస్ అయ్యాం కాబట్టి జిల్లాల వారీగా ఏ జిల్లాలకు ప్రాతినిధ్యం కల్పించాలి, ఏ జిల్లాలో ఏ పార్ ఏ నియోజకవర్గంలో మీటింగ్ పెట్టాలి. ఎందుకంటే కనీ విని ఎరుగని రీతిలో ఉప్పెనల జనం జనం సిద్ధం సభకు జనం తరలి వస్తుంటే మరి వీటిని విస్తరించి ప్రతిపక్ష పార్టీలకు దడబుట్టిచ్చే విధంగా వైసీపీ అధిష్టానం అడుగులు వేస్తున్న క్రమంలో ఇవాళ ముఖ్యమంత్రి వై జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ టీము వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులతో భేటీ కావటం పెద్ద చర్చాంశనీయంగా మారింది. ఏదేమైనా ఇవాళ రేపట్లో చాలా పూర్తి క్లారిటీ జగన్మోహన్ రెడ్డి గారు ఆచితూచి ఒకటికి రెండు సార్లు, నాలుగు సార్లు, పది సార్లు సర్వేల ఆధారంగానే అభ్యర్థులు ఎంపిక చేస్తున్నారు. ఈరోజు ఒక అభ్యర్థిని పిలిచి ఆ అభ్యర్థి యొక్క ఖరారు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయాలంటే ఆ రోజు వరకు, ముందు రోజు వరకు సర్వే తెప్పించుకుని ఆ సర్వే ఆధారంగానే అభ్యర్థిని ఖరారు చేస్తున్నారు. ఆచితూచి ఒకటికి రెండు సార్లు, నాలుగు సార్లు, పది సార్లు సర్వేల ఆధారంగానే అభ్యర్థులు ఎంపిక చేస్తున్నారు. ఈరోజు ఒక అభ్యర్థిని పిలిచి ఆ అభ్యర్థి యొక్క ఖరారు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయాలంటే ఆ రోజు వరకు, ముందు రోజు వరకు సర్వే తెప్పించుకుని ఆ సర్వే ఆధారంగానే అభ్యర్థిని ఖరారు చేస్తున్నారు. మరి ఈ పరిస్థితులు ఎంత పకడ్బందీగా వైఎస్ఆర్సీపీ అధిష్టానం వ్యవహరిస్తుందనేది దీంతోనే స్పష్టంగా కనిపిస్తుంది. ఏదేమైనా ఒకటి రెండు రోజుల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు సంబంధించి వ్యూహాలకి ఎలాంటి పదును పెడుతున్నారని చెప్పి ఒక ప్రకటన కూడా వెలు వెలు వెలువడిస్తారని చెప్పి ప్రచారం ఉంది. మరి ఐప్యాక్ ఇస్తున్న నివేదికలు, నియోజకవర్గాల్లో పార్టీ పరిస్థితులు, పార్టీ కేడర్లో సిద్ధం సభలతో వచ్చిన నూతన జోష్ ఏ విధంగా ఉంది, ఇంకా ఎక్కడైనా వైఎస్ఆర్సీపీలో అసంతృప్తి వాదులు ఉన్నారా, అలాంటి వారిని పార్టీలో కలుపుపోయే విధంగా సిట్టింగ్లకి సిట్టింగ్ అభ్యర్థులు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక డైరెక్షన్ ఇచ్చి ఎన్నికల ఎజెండానే లక్ష్య లక్ష్యంగా, గెలిపే లక్ష్యంగా వైసీపీ భావిస్తున్న తరుణంలో వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ దిశగానే అడుగులు వేస్తున్నట్టు కూడా మనకున్న సమాచారం. మరి ఇవాళ జరిగే కీలకమైన భేటీలో ఏ అంశాలకి ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు, ఏ అంశాలని ప్రజల్లో తీసుకెళ్లి బలంగా మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలో రావడానికి గల కారణాలు, వీటి మీద సమగ్రమైన సమాచారాన్ని ఇవాళ రేపట్లో వైఎస్ఆర్సీపీలోనే ముఖ్యుల ద్వారా బయటికి ఇచ్చే ఆలోచన జరుగుతుంది. మరి ఏదేమైనా ఎన్నికలకు అభ్యర్థులు ఎంపిక చేయడంలో వైఎస్ఆర్సీపీ ముందు వరుసలో ఉంది. మిగిలిన ప్రతిపక్ష పార్టీలు ఇప్పటికి ఇంకా అభ్యర్థులు అక్కడ ఖరారు చేయలేదు. ఇంకా మల్లగుల్లాలు పడుతూ ఏ రోజుకి ఆ రోజే పార్టీల మార్పిడి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీ, ఆ పార్టీ నుంచి ఈ పార్టీ మార్పిడి అభ్యర్థుల వల్ల ఇతర ఆ ప్రతిపక్ష పార్టీలు వేచి చూసే ధోరణిలో వ్యవహరిస్తున్నాయి. మరి ఈ నెల ఇరవై ఒకటికి టీడీపీ జనసేన జాబితా కూడా వస్తుందని చెప్పి ప్రచారం అవుతుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.